ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, షిరిడి నుంచి ఈరోజు నీకోసం ప్రత్యేకంగా ఒక శుభవార్త తెచ్చాను, తప్పకుండా విను, అదృష్టం నిన్ను వరించబోతుంది అని బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు మన కోసం ఎలాంటి శుభవార్తను తెచ్చారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్నో రోజులుగా ఎదురు చూసినా నీ కోరికలు కలలు నెరవేరడానికి ఆలస్యం అయిపోతూ ఉంది. ఎందుకు ఇలా జరుగుతుంది బాబా అని నన్ను ఎప్పుడూ ప్రశ్నిస్తూ ఉన్నావు. అప్పుడు ఇన్ని రోజులు చేసిన ప్రార్థనలు పూజలు వృధానా, ఎదురు చూసింది అంతా వృధానా బాబా అని చెప్పి నన్ను విమర్శిస్తూ ఉన్నావు. కానీ నీ భక్తిలో ఏ తప్పు ఉంది అని నీకు నువ్వే ప్రశ్నించుకుంటున్నావు. అలా అయితే ఎలాంటి ప్రార్థనలు ఫలిస్తాయి బాబా, ఎలాంటి ప్రార్థనలు ఫలించవు, ఇవైనా తెలుసుకొనివ్వాలి కదా, ఇవైనా చెప్పు బాబా, ఇప్పటికైనా భగవంతుడు సమాధానం ఇస్తాడా అని నువ్వు తప్పకుండా నన్ను వివరణ కోసం అడుగుతున్నావు. తప్పకుండా చెబుతాను. అందుకే ఈ శుభదినాన నీకోసం షిరిడి నుంచి ఈ శుభవార్త, ఈ సమాధానం నీకు అందిస్తున్నాను. ఒకరోజు కృష్ణుడు అర్జునుడు నది ఒడ్డున నడుచుకుంటూ వెళ్తున్నారు. అప్పుడు అర్జునుడు కృష్ణుని దగ్గర ఒక సందేహం అడిగారు. కృష్ణ, ఒక భక్తుడు తన వల్ల ఎంత అవుతుందో అంతగా ప్రార్థిస్తాడు, కానీ అతని కోరిక నెరవేరడం లేదు అంటే, అతను ఎదురు చూసే ఒక్కటి అసలు దక్కడం లేదు అంటే అందుకు కారణం ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది, అలా అయితే అతని భక్తి ఓడిపోయిందా అని ప్రశ్నల మీద ప్రశ్నలు అర్జునుడు శ్రీకృష్ణుడిని అడిగాడు. శ్రీకృష్ణుడు బదులు చెప్పకుండా చిరునవ్వు నవ్వి పక్కనే ఉన్న ఒక వీధికి తీసుకువెళ్తాడు. కృష్ణుడు ఆ వీధిలో ఒక అంగడిలో ఒక అమ్మ పిల్లాడి వస్తువులు కొనుక్కుంటూ ఉంటారు. ఆ పిల్లాడికి జలుబు చేసే వస్తువులు అనేవి తీసివ్వమని చెప్పి ఆ పిల్లవాడు వాళ్ళ అమ్మని మారం చేస్తూ ఉంటాడు. కానీ వాళ్ళ అమ్మ మాత్రం వేడి చేసే వస్తువు వస్తువులు అవి మాత్రమే కొనిస్తూ ఉంది. కానీ వాళ్ళ అమ్మ మాత్రం అవి కొనించేది కాదు. ఆ పిల్లవాడికి ఎలాంటివి ఇష్టము లేదు, కాకుండా వేరే తిండి పదార్థాలు కొనిస్తుంది. చూసి ఆ బిడ్డకి నచ్చకపోయినా తీసుకున్నాడు. ఆ బిడ్డను సమాధానం చేసి ఆ తల్లి అలాగే తీసుకుని వెళ్ళింది. ఈ సందర్భాన్ని శ్రీకృష్ణుడు అర్జునుడికి చూపించాడు. అర్జున, నీ సందేహం తీరిందా అని శ్రీకృష్ణుడు అడిగాడు. అర్జునుడికి మనలాగే ఏమీ అర్థం కాలేదు. కానీ ఏం అర్జునుడు ఇలా అంటాడు, జరిగిన సందర్భం ఏంటి, ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి అని తిరిగి శ్రీకృష్ణుడిని అడిగాడు.
అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెబుతాడు, ఆ పిల్లవాడు జలుబు చేసే వస్తువులు, శీతలం చేసే వస్తువులు అడిగాడు. చల్లని పదార్థాలు అలాగే తీపి ఎక్కువగా ఉన్న పదార్థాలు లాంటివి జలుబు చేసేవి అడిగాడు. ఎందుకు వేడి చేసే పదార్థాలు ఆ తల్లి కొనిచ్చింది? ఎందుకంటే ఈ కాలం వాతావరణం ఆ పదార్థాలు ఆ బిడ్డ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి కాబట్టి ఆ బిడ్డకు ఇష్టం లేకపోయినా బిడ్డ ఆరోగ్యం కోసం ఆ తల్లి వేడి చేసే వస్తువులు మాత్రమే తీసిస్తుంది. కాబట్టి ఆ తల్లి వేడి చేసే వస్తువులు తీసి ఇచ్చిందని ఆ బిడ్డ మీద ఆ తల్లికి ప్రేమ లేకుండా ఉంటుందా? అలాగే భక్తులకు ఇష్టమని వాళ్ళని బిడ్డలుగా భావించే భగవంతుడు వాళ్లకు హాని కలిగించే కోరికలను ఎలా తీరుస్తాడు? భగవంతుడు ఎప్పుడూ తీర్చడు కదా. ఒకటి అతని జీవితానికి మంచిది కానప్పుడు ఎన్నిసార్లు అడిగినా కూడా అస్సలు భగవంతుడు తీర్చడు. ఎలా అడిగినా కూడా తనకు ఇష్టమైనా సరే తనకు మంచిది కానప్పుడు అది తప్పకుండా భగవంతుడు ఇవ్వడు. అతడికి ఏది మంచిది అని భగవంతునికి తెలుసు. అందుకోసమే కృష్ణుడు ఇంత వివరణగా చెప్పి అర్జునుడు ఇక ఏమీ మాట్లాడలేనంతగా వివరణ ఇచ్చాడు. కానీ అర్జునుడు గమ్మున ఉండలేదు. వెంటనే మరొక సందేహం చేశాడు. కృష్ణ, అయినా భక్తునికి ఒక నిరుత్సాహం, మోసం అనేది చూపడం సరైనది కాదు కదా మాధవ అని తిరిగి అర్జునుడు అడుగుతాడు. అప్పుడు ఎంత మీరు సమాధానం చేసినా కూడా భక్తులు నిరుత్సాహంలో ఉన్నది అతను జీవించినంత కాలం అతను గుర్తుంచుకుంటాడు కదా కృష్ణ, అప్పుడు అతనికి తీరని కోరికగా మిగిలిపోతుంది కృష్ణ అని చెప్పి ప్రశ్న వేస్తాడు. అప్పుడు కృష్ణుడి దగ్గర సమాధానం ఉంది. మరలా నవ్వుతూ, పార్థ, ఈ నిరుత్సాహం కూడా భక్తునికి ఒక మంచిదిగానే ఉంటుంది. ఈ నిరుత్సాహం అతనికి ఒక మంచి అనుభవాన్ని కలిగిస్తుంది. ఈ అనుభవం తన జీవితానికి ఎలాంటి సందర్భాల్లో అయినా గెలవటానికి తోడుగా ఉంటుంది. అందుకనే ఈ నిరుత్సాహం భగవంతుడు భక్తునికి ఇస్తారు. ఇంత తెలివైన స్వచ్ఛమైన సమాధానాన్ని కృష్ణుడు నోటి నుండి విన్న అర్జునుడు ఇక మారు మాట్లాడలేదు. సందేహం తీరిపోయింది. ఇంతేనండి జీవితం. కాబట్టి సాయి భక్తులైన మీరందరికీ కూడా బాబా చెప్పే విషయం ఏంటంటే, మీ కోరికలు నెరవేరడం లేదు అంటే అది మన జీవితానికి అనవసరమైన విషయమని గుర్తుంచుకోవాలి. మనకి ఏది మంచిదో అదే దేవుడు ఇస్తాడు. ఎంత కోప్పడినా ఎంత ప్రాధేయపడ్డా మన జీవితానికి బాధను ఇవ్వడు ఆ భగవంతుడు. భగవంతుడు ఇవ్వలేదని మనం అస్సలు బాధపడకూడదు. ఏది మంచిదో అదే ఇస్తాడు అని నమ్మకం కలిగి ఉండాలి. అందుకే మన కోరికలు తీరలేదు అని చెప్పి బాధ, కష్టం, దిగులు అనేవి ఇంతగా వస్తూ ఉంటాయి. ఇదంతా ఒకరోజు తగ్గిపోతుంది. ఎప్పుడు అంటే ఈ కష్టాలు దాటి గెలుపు అనే ఒక కొండ ఎక్కగలిగినప్పుడు. అప్పుడు మనం అనుభవించిన ఈ గాయాలు తప్పక మర్చిపోతాం. చాలా సులువుగా చెప్పాలంటే భగవంతుని దగ్గర మనం ప్రార్థించేటప్పుడు అది కావాలి ఇది కావాలి అని అడగకుండా మన జీవితానికి ఏది మంచిదో అది మాత్రమే ఇవ్వు స్వామి అని కోరిక కోరితే చాలు, భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. నమ్మకంతో మనం కూడా మన సాయి భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా బాబా గారిని అది కావాలి ఇది కావాలి అనకుండా నాకు సంతోషాన్ని పరిచేది, నాకు ఎలాంటి ఆపద కలగకుండా జీవితానికి మంచిది చేకూర్చేది ఇవ్వు, ఏది మంచిదో అదే ఇవ్వు అని మనం బాబా దగ్గర అడిగినప్పుడు తప్పకుండా మనకు మంచిది మాత్రమే బాబా ఇస్తారు. ఈ నమ్మకం ఒక్కటే మనం బాబా మీద పెట్టుకుంటే చాలు. మనం ఒక ప్రార్థన పెట్టేసి ఊరికే అడుగుతూ ఉంటే కూడా ఆ ప్రార్థన తీరలేదనే మన నిరుత్సాహం బాధ కలుగుతుందే కానీ సంతోషం రాదు కదా. కాబట్టి ఏది ఇవ్వాలో మన బాబాకి తెలుసు. ఎదురు చూడడంలో చాలా సంతృప్తి ఉంటుంది. ఓపికతో ఎదురు చూసామంటే ఖచ్చితంగా మనకనేది మనకు వస్తుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క మార్పు తీసుకొచ్చే బాబా శక్తి మనకు తెలుసు కాబట్టి మనకు ఈ వార్తలన్నీ అందగలుగుతున్నాయి. అదేవిధంగా ఈ బాబా గారి సందేశాలు మనం వినగలుగుతున్నాం అంటే మనకు అదృష్టం ఉంది. అలాగే మన సాయి అనుగ్రహం మనకు ఉంది. కాబట్టి బాబా కృపని అందరికీ అందరూ పొందాలంటే బాబాని సదా నామస్మరణ చేసి సాయి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను, మీ ఆనందాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.